మమ్మీ తాబేలు గుడ్లకు వచ్చాం, తీసాం. జగనన్న తాబేలు గుడ్లు
ఫ్రీ కదా,
ఫ్రీ.
మేమైతే ప్రతిరోజు 6 గంటలకి బ్యాడ్మింటన్ ఆడడానికి వస్తాం. అక్కడ బ్యాడ్మింటన్ కోర్టులో ఎక్కువగా చెత్త ఉండడం వల్ల ఆ చెత్త క్లీన్ చేయడానికి అయితే నిర్ణయించుకున్నాం. అక్కడున్న ఒక వేస్ట్ క్లాత్లో ఆ చెత్త మొత్తాన్ని అందులో వేసి అక్కడ నుంచి అలాగా ఆ చెత్తని తీసుకువెళ్ళి ఆ చివరి కార్నర్లో పెట్టేసాం అనమాట. నేను నా మొబైల్ని ట్రైపాడ్కి పెట్టి టైం ల్యాపిస్ మోడ్లో పెట్టేసాను. వీడియో మొత్తం అలాగా రికార్డ్ అయిపోతుంది. అయితే మేమైతే ఇంకా టైం అవుతుంది, గాలి వచ్చేస్తుందని గేమ్ అయితే స్టార్ట్ చేసాం. ఒక 2-3 గేమ్లు ఆడేసాం. 2-3 గేమ్లు ఆడిన తర్వాత మాకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, సముద్రంలో నిన్న నైట్ తాబేళ్ళు వచ్చాయి, తాబేలు గుడ్లు పెట్టాయి అని. అయితే మా వాడు కాల్ చేసి చెప్పడంతో మేమైతే తాబేలు గుడ్లు అని కాపాడదాం కుక్కల దగ్గర నుంచి అని నిర్ణయించుకొని మేమైతే గేమ్ ఆడిన తర్వాత వెళ్దామని నిర్ణయించుకున్నాము. గేమ్ అయిపోయింది, దగ్గర అయిపోయింది. మేమైతే బండి పైన స్టార్ట్ అయిపోయాము అక్కడికి వెళ్ళి చూడటానికి. బండి పైన అయితే స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి బ్యాడ్మింటన్ కోర్ట్ నుంచి ఇక్కడికి ఒక 500 మీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. మేమైతే నేరుగా మా వెహికల్ మీద వచ్చేసాము. ఆల్రెడీ వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ముందుగా ప్లాన్ చేసుకున్నారు మా ఇద్దరితో ప్రాంక్ చేద్దామని. చూడాలి, ముందుగా ప్రాంక్ చేద్దామని వాళ్ళిద్దరు ఆల్రెడీ వాళ్ళు కూడా వీడియో తీస్తున్నారు. ప్రాంక్ చేద్దామని డిసైడ్ అయ్యారనమాట. ప్లాన్ వేసుకొని ఉన్నారు కదా, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారనమాట.
ప్లాన్ వాళ్ళు కూడా.
సైలెంట్గా ఉండి నవ్వుకుంటున్నారు మనసులో ఇద్దరు. తాబేలు గుడ్లు చూపిస్తాను పద అనుకొని కొంచెం ఏదో సొల్లు చెప్పి ఏదో చెప్తాడు.
అలాగా ఏదో సొల్లు అలా చెప్పేసి పువ్వు పెట్టాలని ట్రై చేశాడు. అలా చూపిస్తాను రా అనుకుని అలా పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళి మనోడు ఇద్దరు సైలెంట్గా ఉన్నారనమాట. ఈ పక్కన యుగంధర్ అయితే కొంచెము మనోడు పళ్ళు కొంచెం బయట పెట్టి చిన్న చిన్నగా మనసులో నవ్వుకుంటాడు. మనోడు తాబేలు గుడ్లు చూపిస్తాను రండి అనుకుని మాకు పిలిచాడు.
ఇప్పుడేం కాదు, తాబేలు గుడ్లు కదండి వస్తున్నాయి, పెడతాను ఉండండి. దానికి వచ్చారా తాబేలు గుడ్లు పెడతాను, వెయిట్ చేయండి.
గుడ్లు పెట్టే తాబేలు తాబేలు అనుకున్నాను, ఈ తాబేలే ఎలాగెళ్తుంది? ఈ తాబేలు తీస్తానా? ఈ తాబేలు గొయ్యి తీసి వెళ్తుందో లేకపోతే
అక్కడ ఉన్నారా?
గొయ్యి తీసి కప్పుతుందో మనకు తెలియదు కదా.
మామ తాబేలు వెళ్ళిపోతుంది, రండి రండి పరిగెత్తండి. వాళ్ళు పరిగెట్టలేదు.
మనం ఈ అమెజాన్ అడవుల్లో తాబేలుని చూడడం చాలా, ఈ సహారా ఎడారి, ఈ ఎండ
చూడండి అక్కడ కుక్క తవ్వుతుంది. ఫాస్ట్ ఫాస్ట్ అండి.
ప్రతిదీ కూడా మనల్ని చాలా భయభ్రాంతుల్ని చేస్తుంది. ఇప్పుడు మనం ఆ తాబేలు రాక కోసం వేచి చూస్తున్నాం. తాబేలు వచ్చేసింది. తాబేలు గుడ్లు మనం కాపాడాలి. తాబేలు తాబేలు దా సారి తాబేలు. ఇదిగోండి, నిజమే, ఇదిగో తాబేలు.
తాబేలు వెళ్ళే గుర్తు
అదిగోండి ఆ సముద్రం నుంచి ఎలాగ వచ్చి ఇదిగో జాడ.
కింద నుంచి అలా పైకి చూడండి.
ఓకే, కుక్క ఆల్రెడీ వచ్చింది గమ్యానికి. తాబేలు గుడ్లు తవ్వడానికి వచ్చి
ఆల్రెడీ చాలా గుడ్లను కుక్కలు తినేసాయి. చూపించండి, దాన్ని బిస్కెట్లు వేసిన గుడ్లు
అవుగో గుడ్లు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి, అక్కడ గుడ్లు ఉన్నాయి.
వచ్చాయి. తాబేలు గుడ్లు అయితే ఉన్నాయి.
అరే
మెల్లమెల్లగా మెల్లమెల్లగా
ఒక గుడ్డు అయితే పోయింది.
అదిగో ఒకటి.
గుడ్డండి గుడ్డు, తాబేలు గుడ్డు.
తాబేలు గుడ్డు.
మినిమం ఇవి ఎన్ని గుడ్లు పెడతా తాబేలి?
మ్యాక్సిమం 150-200 పడతాయి.
ఓ 200 పెడతావా గుడ్లు?
ఆల్రెడీ 100 ఇలాగ తినేసి ఉంటాయి.
అయితే ఇంటికి పట్టుకెళ్ళిపో, ఆమ్లెట్ వేసుకుని.
మా ఊరు బీచ్ అయితే umilada. ప్రతి సంవత్సరం సీజన్లో తాబేలు గుడ్లు పెట్టడానికి అయితే వస్తాయి. కానీ గుడ్లు పెట్టిన తర్వాత ఆ గుడ్లని కుక్కలు నక్కలు తినేయడం, ఆ వచ్చిన తాబేళ్ళని కూడా ఆ నక్కలు దాడి చేసి తాబేళ్ళని తినడం, అలాగా చాలా వరకు తాబేళ్ళు తీరంలో చనిపోతూ ఉంటాయండి. ఇంకా చనిపోయిన తాబేలు ఇలా చాలానే ఉంటాయి. పదుల్లో ఉంటాయి, పదులు 20 వందల్లో కూడా ఉంటాయి తాబేళ్ళు. ప్రతి సంవత్సరం కూడా ఇలా చనిపోతూ ఉంటూ ఉంటాయి తాబేళ్ళు. మా వాళ్ళు అయితే తవ్వడం స్టార్ట్ చేసేసారు, గుడ్లు అయితే వచ్చేసాయి ఫుల్గా.
గుడ్లు అయితే ఒకదానిపైన ఒకటి ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా స్మూత్గా తీయాలన్నమాట. తాబేలు గుడ్డు అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. కోడిగుడ్ల ఆ పైన సెల్ అనేది షెల్ అంత గట్టిగా ఉండదన్నమాట. సో ఏమాత్రం ముళ్ళులాగా గోరు ఏమైనా తగిలితే వెంటనే డ్యామేజ్ అయిపోద్ది. అది ఇంకా మరి పనికిరాదు, పిల్లగా చేయడానికి కుదరదు అనమాట. సో చాలా జాగ్రత్తగా తీయాలి. కొన్ని అయితే డ్యామేజ్ అయిపోయి కుక్కలు గోర్లతో రక్కేయడం వల్ల. సో మిగిలినవి ఎంతవరకు కాపాడాలో అంతవరకు గుడ్లను కాపాడడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. అంతే, మ్యాక్సిమం గుడ్లన్నీ తీసేశారు. ఒక ఉంటాయి, ఒక 60-70 వరకు ఉండొచ్చు గుడ్లు. ఇంకా ఏం లేవు ఖాళీ.
మాకన్నా ముందు ఈ గుడ్లు తినడానికి ఇంకొక మంగోలియా జాతి మనుషులు వచ్చేసారు. కానీ మేము ముందు రావడం వల్ల వాళ్ళు అప్సెట్లో ఉన్నారు.
ఇంకో దగ్గర పోదాం పదండి.
అదండి
ఇక్కడికైతే
దీన్ని అడుగులే. ఇదిగో ఇది రెండో తాబేలు.
చాలా
ఇది
కత్తి
అటు పెట్టింది ఆల్రెడీ. ఆహా శేఖరు, అది ఏంటి తెలిసిద్ది?
కన్ఫ్యూజ్ చూద్దాం.
కన్ఫ్యూజ్.
ఆల్రెడీ ఇక్కడ తవ్వేసాం. తవ్వే కన్ఫ్యూజ్ లాగా ఉంది.
కుక్కలకి కన్ఫ్యూజ్ చేయడానికి రెండు దయ్యాలు తవ్వుతుంది అది.
కుక్కల మనం.
మనం తినం కదా. ఆ బ్లాగర్స్ వచ్చేస్తున్నారు. ఉన్నాయి.
ఓకే ఓకే రాకమ్మా.
యా, మా ఊరు కుక్కలు చాలా అమాయకం కుక్కలు, అందులో వెజిటేరియన్ కుక్కలు అనమాట. అందువల్ల అవి
గుడ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి, తినడానికి బాగుంటాయి.
దొరికిపోయాయి.
ఈరోజు అయితే మేము చాలా తాబేలు గుడ్లను సేవ్ చేస్తున్నాం. చూడండి ఒకసారి. కమా వీడియో అడిగితే
లాగ్ చేద్దామా?
గుడ్లు.
హలో మమ్మీ, తాబేలు గుడ్లు వచ్చాం, తీసాం. జగనన్న తాబేలు గుడ్లు
ఫ్రీ కదా?
ఫ్రీ.
నిజంగా తాబేలు ఉన్నట్టు తెలుసు కదా నీకు?
40,
అది తెలుసా?
50,
అడిగిరా.
60,
50 తర్వాత 60 తర్వాత ఎంత తెలియదు.
70,
హిందీలో తెలుసా?
80,
90,
90.
100.
So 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 means Hindi Telugu మే 100.
తమిళ మే 100.
అయ్యో
నూరియో. మలయాళంలో నూరియో. అమ్మ కుటియో. తాబేలు గుడ్లియో.
కరెక్ట్ 120 ఉన్నాయి.
120.
కరెక్ట్గా ఇవి లెక్క పెడితే 120 ఉన్నాయి. మేము దాదాపు 200 అనుకున్నాం, కానీ తక్కువగా ఉన్నాయి.
దగ్గరికి వెళ్దాం.
ఇంకో దగ్గరికి వెళ్తాను.
ఈ అడుగులు చూపించాం, అడుగులు.
తాబేలు.
ఆగు. ఇది మూడో తాబేలుది. వచ్చేసాం ఇక్కడికి. ఈ అడుగులు ఇలా ఉన్నాయి. ఆల్రెడీ కుక్కలు చంపేశాయి. అయినా మా వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తున్నారు.
గుడ్ల కోసం అయితే మా వాళ్ళు మొత్తం ఆ ప్లేస్ మొత్తం తవ్వుతున్నారు. కానీ అక్కడైతే ఆ తాబేలు పెట్టిన జాడైతే కనిపించలేదు. సో మరి ఇంకా దొరకకపోగానే వదిలేసాం మరి ఇంకా.
ఇంకా
ఆ!
ఈరోజు మా ఊరు 4 తాబేళ్ళు వచ్చాయి. 4 తాబేళ్ళు గుడ్లు పెట్టడానికి వచ్చాయి. ఇది 4వ ప్లేస్.
చేసాం
ఇక్కడైతే ఆల్రెడీ తాబేలు గుడ్లు హతమార్చేసాయి.
తాబేలు గుడ్లు మొత్తం కుక్కలు తినేసాయి.
కానీ ఉన్నట్టు ఉన్నాయి.
సరే, ఏమైనా ఒకటి రెండు మిగిలితే ఆ గుడ్లు రక్షించడానికి
గుడ్లని తినేసా.
ఉన్నాయి కరెక్ట్గా తినట్లేదు. ఉన్నాయి.
గుడ్లు అయితే ఉన్నట్టున్నాయి. మహా అయితే పై పై తింటాయి. కడుపు నిండిపోతే కుక్కలు ఆ ప్లేస్ వదిలేసి వెళ్ళిపోతాయి. గుడ్లు అయితే దొరికాయి.
కూలిలాగా కూలి
ఇవి కూడా అడవికుక్కల్లాగే ఎవరైనా వదిలేసి వెళ్ళిపోతే తినేసి తీరా.
మేము దాదాపుగా 20 ఏళ్ళ నుంచి గుడ్లు పీకుతున్నాం.
యుగంధర రేట్ చేస్తావా? తాబేలు అచ్చులకి పెడతామన్నమాట. తాబేలు అచ్చుల నుంచి ఇదే తాబేలు ఇప్పుడు వచ్చింది గుడ్లు పెడుతుందని నువ్వు ఇలా తిరిగేసి ఉండు. గుడ్లు పెట్టేసి మేము రాగానే ఇలా పరిగెడుతుంటే నువ్వు తాబేలు గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతుంది.
అంతే, నువ్వు తాబేలువా?
స్మెల్ అయితే చాలా దారుణంగా ఉంటుంది, కానీ తప్పదు, వాటిని రక్షించాలంటే.
తాబేలు వస్తుంది.
కొంచెం లాంగ్ నుంచి దగ్గరికి.
ఆ దొరికిన 200కు పైగా తాబేలు గుడ్లన్నీ ఈ ప్లేస్లో పాతడం కోసం యుగంధరు ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. సెలెక్ట్ చేసి తవ్వడం స్టార్ట్ చేశాడు మావాడు.
దీని మీద కంప్లైంట్ పెట్టండి.
ఆ తాబేలు గుడ్లన్నీ ఆ గోతిలో పెట్టి మొత్తం కప్పేస్తున్నాం అనమాట. ఇంకా కుక్కలు ఏమీ తవ్వకుండా పైన ముళ్ళు అన్నీ పెట్టి అన్నీ మూసేస్తున్నాము. ఈలోపు ఒక కుక్క అయితే మేము పెట్టిన గుడ్లన్నీ నీట్గా కళ్ళు అప్పగించి చూసింది. మాకైతే మొత్తం పని అయిపోయింది. ఇంత కష్టపడిన గుడ్లన్నీ నీట్గా చూసింది అనమాట ఆ కుక్క. ఇప్పుడు ఈ కుక్క నుంచి ఎలా సేవ్ చేయాలో గుడ్లు నాకైతే పెద్ద ప్రశ్నలాగా అయిపోయింది. అది కుక్క అయితే చూసింది, ముళ్ళు అన్నీ ఫుల్గా పెడుతున్నాము, చూసుకోవాలి ఇంకా. మరి ఆ గుడ్లు ఆ దేవుడే కాపాడాలి ఆ తాబేలుకి.
ఆ కవర్లు స్మెల్ పట్టేస్తుందని ఆ కవర్లన్నీ మేము చాలా దూరంగా విసిరేస్తున్నాము. ఆ తాబేలు గుడ్లు కవర్లు ఆ చుట్టుపక్కల ఉన్న ముళ్ళన్నీ, ముళ్ళు కంచెలన్నీ దానిపైన పెట్టి సేఫ్ చేద్దామని ఉంచాము. కానీ ఆ కుక్క అయితే అలాగా అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఇంకా ప్రతి 2-3 రోజులకు ఒకసారి వచ్చి ఆ గుడ్లు ఏమైనా తిన్నాయా లేదా అని అబ్జర్వేషన్ కోసం అలా వస్తూ ఉంటాము, చూస్తుంటాము. ఇంకొక 40 to 50 days మధ్యలో అంత సక్సెస్ఫుల్గా ఉంటే మీకు ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల వీడియో కూడా మీకు పెడతాను. అది మేము తీసిన దానికి అంచనా ఉండడం కోసం, అంచనా కోసం అయితే ఒక కర్ర అయితే మా తమ్ముడు అభిషేక్ పట్టుకొచ్చాడు. ఆ కర్ర అయితే అక్కడ పాతి ఉంచామన్నమాట. అది నెక్స్ట్ వీడియో కలుద్దాం.